ఓం సర్వభారభృత్యే నమః. ఓం ఆకర్మణే కర్మ సుకర్మణే నమః. ఓం పుణ్యశ్రవణకీర్తనాయ నమః. ఓం తీర్థాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం అనంతగతయే నమః. ఓం యము చేశావు, వ్యాధిని మాయము చేశావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనం ఇచ్చితివి. దాముకిచ్చిన సంతానం కలిగించితివి సంతోషం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టికి వ్యవహారం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు. సర్వం నీకే అర్పితము, పెంచును భక్తి భావమును. ముస్లిం అనుకొను నిను మేఘ, తెలుసుకొని అతని బాధ. దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టికి వ్యవహారం. డాక్టర్కు నీవు రామునిగా, బల్వంతుకు శ్రీదత్తునిగా, నిమోను కరుకు.